ఈ స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు సంబంధించి ఆర్ &ఆర్ ప్యాకేజ్ మీద, ఎందుకంటే ఈ ఆర్ &ఆర్ అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఇలాంటి సమస్యలు చాలా ఇప్పటికీ కూడా ఉన్నాయి అధ్యక్ష. అందుకనే వీటి మీద కొంచెం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ ప్రశ్న వేయడం జరిగింది. ఎక్కడైనా సరే ఆర్ &ఆర్ ఇస్తే అధ్యక్ష, ముఖ్యంగా మనం జాబ్ గ్యారంటీ అంటాం అధ్యక్ష. జాబ్ గ్యారంటీతో పాటు ప్లాట్స్ ఇస్తాం అధ్యక్ష, ప్లాట్లు కూడా, ఎందుకంటే వాళ్ళకి రీలొకేట్ చేస్తాం కనుక. దీంతో పాటు కాంపన్సేషన్, మనకి ఎవరైతే ల్యాండ్ ఇచ్చారో ఆ ల్యాండ్ కాంపన్సేషను, ఈ మూడిట్లో కూడా పూర్తి స్థాయిలో జరిగితే సంతోషం అధ్యక్ష. కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో జరగలేదనేది నా ఉద్దేశం అధ్యక్ష. ఇక్కడ ప్లాంట్ స్థాపించేటప్పుడు ఎవరికైతే ఇల్లు వాకిలి ఇల్లు పోయిందో వారందరికీ కూడా మనం ఆర్ కార్డ్స్ అని ఇచ్చాం అధ్యక్ష. ఆర్ కార్డ్స్ అంటే రీహాబిలిటేషన్ కార్డ్స్ అని సుమారు పదిహేడు వేల మందికి ఆర్ కార్డులు ఇచ్చినట్టుగా మంత్రి గారు చెప్పారు అధ్యక్ష. జెన్యూన్ కార్డ్స్ పదిహేను వేల తొమ్మిది వందలు అన్నారు అధ్యక్ష. అంటే సుమారు డౌట్ఫుల్ ఆర్ కార్డ్స్ పదకొండు వందల తొంభై ఒకటి ఆర్ కార్డ్స్ ఉన్నాయన్నారు. అంటే పదకొండు వందల తొంభై ఒకటి డౌట్ఫుల్ ఆర్ కార్డ్స్ అంటే నిజంగా వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు నాలుగు వందల డెబ్బై ఐదే ఉన్నాయి అధ్యక్ష. ఎందుకంటే చాలామంది ఏదైతే డౌట్ఫుల్ ఆర్ కార్డ్స్ అంటున్నామో వాళ్ళు ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయారు, కొంతమంది ఉద్యోగం చేస్తున్నారు. కనుక ఈ డేటాలో కొంచెం మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నేను అన్నది ఏదైతే డౌట్ఫుల్ ఆర్ కార్డ్స్ అన్నావో అది నాలుగు వందల డెబ్బై ఐదు మాత్రమే ఉన్నాయి అధ్యక్ష, డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది రమారమి. కనుక దీని మీద ఒకసారి మనం మంత్రి గారు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అధ్యక్ష.